చూసిన వెంటనే మీ మొహంలో కనపడిన ఆనందము, ఆయన చేసిన శ్రమకు ఈరోజు 10 లక్షల మందికి కడుపు నింపిన బాధ్యత తీసుకున్న సంతోషము ఈరోజు మీ మొహాల్లో కనపడుతుంది. ఎవరైనా ఒక పూట అన్నం పెడితేనే అన్నదాత సుఖీభవ అంటాం, కానీ ఈరోజు 10 లక్షల మందికి భోజనం పెట్టిన వ్యక్తి సుఖీభవ అన్నదాత, అన్నదాత. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీకే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ప్రొద్దుటూరు చెందిన సీఎం సురేష్ నాయుడు గారి నాయకత్వంలోనే ఉంటామంటూ ముందుకు వచ్చినటువంటి అలాగే బాలగురప్ప గారు ముందర ఉండాలి, దండెడ్డి హరినాథ్ రెడ్డి గారు ముందర ఉండాలి, ఒక్కొక్కరు వస్తూ ఉండాలి. ఫస్ట్ బాలగురప్ప గారు, మహేష్ గారు, సానా నడిపి సుబ్బారాయుడు గారు, ఉట్టి మహేష్ గారు వచ్చారా పైకి? రామచంద్ర గంజి
కింద కూడా సేమ్ అంతే.
సురేష్ నాయుడు గారి నాయకత్వం, సురేష్ నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై తెలుగుదేశం. అయితేమి ఎక్కడికక్కడ తెచ్చి వారందరికీ ఉద్యోగ భరోసా కల్పించే బాధ్యత కూడా నారా లోకేష్ గారు తీసుకున్నారు. అంతేకాదు, మహిళలకు ఇంటికి ఇంతకుముందు గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు 400 సిలిండర్ ఉండే, మళ్ళా 200.
పెద్దలకు సీఎం సురేష్ అన్న గారికి మరియు విఎస్ ముక్తారన్న గారికి మరియు you Reddy sir గారికి, మల్యాల లింగారెడ్డి సార్ గారికి మరియు మిట్టుపల్లి ప్రభాకర్ రెడ్డి గారికి మరియు నల్లపతి నారాజు గారికి, తర్వాత మునీర్ బాషా గారికి, స్టేజీ పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి చేసినటువంటి 41 వార్డు ప్రజలకు, నాకు ఇంత అభిమానంగా నా కోసం వచ్చిన వాళ్ళందరికీ, మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా ప్రొద్దుటూరులో ఎగరదన్నారు. ఈరోజు ఎగిరి చూపిస్తాము ప్రొద్దుటూరులో జెండా. ఇది కరెక్ట్ చెప్తున్నా. ఈరోజు 41వ వార్డు ప్రజలు మరియు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది. ఇది నూటికి 110% జరుగుతుంది ఖచ్చితంగా. దేవుని సహాయం ఉంది, దేవుడు వరమిస్తున్నాడు. ఇప్పుడు చల్లటి గాలి కూడా వస్తుంది. కనుక మీరందరూ ఇక్కడ చూసినటువంటి ప్రతి ఒక్కరి పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో చేరిన కారణం ఏమంటే, గత ప్రభుత్వాల్లో కొన్ని కొన్ని ఇళ్లకు న్యాయం జరిగింది, కొన్ని ఇళ్లకు న్యాయం జరగలేదు. ఇప్పుడు మన చంద్రబాబు గారు ఖచ్చితంగా నిరుపేద కుటుంబానికి ప్రతి ఒక్కరికి హాస్పిటల్ పరిస్థితినేమి, పింఛన్ అయితేనేమి, గతంలో చిన్న ఆపరేషన్ చేస్తే 20 లక్షలు అయితే సీఎం రిలీఫ్ ఫండ్ వస్తున్నాయి, అది డైరెక్ట్ ప్రతి ఒక్కరు వస్తున్నాయి. అది ఇప్పుడు అది ఇంతకుముందు గతంలో లేదు. ఇప్పుడు మళ్ళీ మన చంద్రబాబు గారు రావాలి. ఆరోగ్యశ్రీలో కానీ, మన చిన్న చిన్న ఆపరేషన్ సంబంధించిన కానీ, కంటి ఆపరేషన్ కానీ, పంటి ఆపరేషన్ కానీ, అపెండిక్స్ కానీ అలా దొరికిన ఇప్పుడు ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం వస్తే నూటికి నూరు పాళ్ళు అందరికీ ఈ లబ్ధిదారు పొందుతారు. కనుక మీరందరూ దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశంకి ఓటు వేసి వేయించి గెలిపించాలిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రన్న, జై శివం రమేశన్న, జై ముక్తారన్న, జై లింగారెడ్డి సారు, జై మిట్టపల్లి ప్రభాకర్ గారు.
సోదరి సోదరీమణులకు మరియు 41వ వార్డు పుర ప్రజలందరికీ మరియు వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా నమస్కారములు. మీరు తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండాకి ఓటు వేసి చంద్రబాబు నాయుడిని గెలిపించి మన యొక్క పథకాలన్నీ అమలుపరుచుకోవాలని ప్రొద్దుటూరు ప్రజలందరికీ నేను విన్నవించుకుంటున్నాను. మనం ఎంతో అభివృద్ధి చెందాలని, ప్రజలందరికీ ఎంతో ఇప్పుడు లోటుపాట్లు జరుగుతున్నాయి, అవన్నీ సక్రమంగా జరగాలని మనమందరము సరి అయిన నిర్ణయం తీసుకొని మన ఓటును సద్వినియోగపరచుకోవాలని, తెలుగుదేశం పార్టీ గెలిపించాలని, తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించాలని, చంద్రబాబు నాయుడికి ఓటు వేసి మన సైకిల్ గుర్తునే గెలిపించాలని మేము కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
తెలుగుదేశం పార్టీ బీసీ బడుగు బలహీన మైనారిటీ వర్గాలకు సంబంధించిన పార్టీ. ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ. ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీని భుజస్కంధాలపై చంద్రబాబు నాయుడు వేసుకొని పేదలకు అందరికీ ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తూ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఉమ్మడి రాష్ట్రాన్ని కూడా పరిపాలించిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. 14 సంవత్సరాలు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినారు. 14 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినారు. అటువంటి వ్యక్తి పైన ఒక కిరాతకమైన పరిపాలన చేసే జగన్మోహన్ రెడ్డి ఆయనపై ఎన్నో అవినీతి ఆరోపణ కేసులు ఉన్నాయి. 14 కేసుల్లో ముద్దాయి, 16 నెలలు రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు మీద కూడా అవినీతి బురద చల్లాలా అని 54 రోజులు అధికారాన్ని అడ్డపెట్టుకొని, పోలీస్ వ్యవస్థను అడ్డపెట్టుకొని 74 సంవత్సరాల చంద్రబాబు నాయుడిని జైల్లో వేయడం జరిగింది. మనమందరం గమనిస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం రావాల్సింది చంద్రబాబు నాయుడు కాదు, ప్రజలకు, మనకు రావాలా అధికారం. ఎందుకు రావాలా అంటే భవిష్యత్తు బాగుండాలా. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇండస్ట్రీలు కానీ, విడిపోయిన రాష్ట్రంలో అప్పుల పాలు ఉంటే ఎన్నో కష్ట నష్టాలు పడి సంపద సృష్టించి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ముందడుగు వేయించినారు. ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అవకాశం ఏంటని చెప్పి ఏం చేస్తా ఉన్నాడు మనం అంతా చూస్తాం. అప్పుల రాష్ట్రంగా మార్చేసినాడు. 8 లక్షల కోట్ల అప్పు అయింది. ప్రజలకు అంతో ఇంతో ఇస్తా మిగతాదంతా దోచేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఉచితంగా ఇచ్చి ఇండ్లు కట్టుకునేటోళ్లకు, కాంట్రాక్టర్లకు అందరికీ మేలు చేస్తే ఇతను ఇసుకను ఈరోజు కోట్ల రూపాయలకు అమ్మేస్తా ఉన్నాడు, మట్టి అమ్మేస్తున్నాడు. పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా 50 రూపాయలు ఏదో కూలోళ్ళు తాగాల్సిన చీప్ లిక్కర్ను 200 రూపాయలు చేసినాడు. అంతో ఇంతో 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కుంటున్నాడు. ఇండ్లకు చెత్త పన్ను వేసినాడు, కరెంటు ఛార్జీలు పెంచినాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచినాడు. ఇట్లా చెప్పుకుంటా పోతే అన్నీ పెంచడమే తప్ప ఆయన తగ్గించింది, ప్రజలకు సాయం చేసింది ఏమీ లేదు. నిత్యావసర సరుకులన్నీ పెరిగిపోయినాయి. 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉంటే ఈరోజు 1150 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉంది. ఇవన్నీ మనం గమనించి మనకు ఏ ప్రభుత్వం అయితే మేలు చేస్తుంది, ఏ ప్రభుత్వం అయితే మనం బాగుంటాము, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఆంధ్ర రాష్ట్రానికి ఏం అవసరము, ఎవరైతే చేస్తారో అయినా మన జిల్లా వాడు, మన జిల్లా బాగుపడుతుంది, మన ప్రాంతం బాగుపడుతుంది అని ఒకసారి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినారు. గెలిపించిన కర్మకు మనం అనుభవిస్తున్నాం. మన రాష్ట్రం అధోగతి పాలైంది.
లింగారెడ్డన్న గారికి, ఈరోజు పార్టీలో చేరిన గంజికుంట వీరాంజనేయులు గారికి, కృష్ణవేణమ్మ గారికి, అలాగే మిత్రుడు గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తార్ గారికి, నిన్ననే పార్టీలో చేరిన మునీర్ అహ్మద్ గారికి, ప్రభాకర్ రెడ్డి రాజపాలెం మండల ఎక్స్ ప్రెసిడెంట్ గారికి, జనసేన నాయకులకు, సైనికులకు అందరికీ, తెలుగుదేశం పార్టీ ఇచ్చేసినటువంటి, తెలుగుదేశం పార్టీ మీద అభిమానం చూపుతూ ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, మహిళా సోదరి సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసుకుంటూ, ప్రత్యేకంగా ఈరోజు మేము అంజి అని ముద్దుగా పిలుస్తాము, ఆంజనేయుల పేరు. అతని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మిగతా ఈ వార్డు పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఇంకా 2 నెలల్లో ఎలక్షన్ రాబోతుంది. ఖచ్చితంగా 2 నెలలే టైం ఉంది. తప్పకుండా మీరంతా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలా. గత 10 సంవత్సరాలు రాచమల్లు ప్రసాద్ రెడ్డిది ఈ ఊరు కాకపోయినా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ చేసినా కూడా మీరు గెలిపించారు. ఆయన ఒకతూరి అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచాడు. ఇప్పుడు తన సొంత పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ప్రతిరోజు ఆయన ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తా అంటాడు, నేను ప్రజల మనిషిని, ప్రజలకు ఆ సహాయం చేసినా ఈ సహాయం చేసినా, నేను మున్సిపల్ చైర్మన్ కూడా బీసీ మహిళలనే చేశా, వీవర్స్ మహిళలనే చేశా అని. ఈరోజు ఆ మహాతల్లి పాపం ఒక్కరోజు కూడా ఆ చైర్మన్ చైర్లో కూర్చొని మీ బోటోళ్ళు వ్యక్తులు ఆమె దగ్గరికి పోయి ఏదన్నా పని చేసి పెట్టేదానికి కూడా ఆమెకు ధైర్యం లేదు. ఏదన్నా ప్రెస్ మీట్ ఉంటే అప్పుడప్పుడు రాచమల్లు గారు ఆమెను పక్కన కూర్చొని పెట్టుకొని ప్రెస్ మీట్ ఇవ్వడం తప్ప ఒక మున్సిపల్ చైర్మన్గా ఉండి కూడా ఆమెకి ఎలాంటి అధికారాలు కట్టబెట్టలేదు. మున్సిపాలిటీని తన బామర్ది చేతిలో పెట్టి దోచుకోవడం తప్ప ఏ కౌన్సిలర్ కూడా పని అప్పచెప్పడం కానీ వాళ్ళు చెప్పిన పనులు చేయడం కానీ ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ చరిత్రలోనే ఇంత ఘోరంగా తయారు కావడం, కాలువలెత్తి దిక్కు లేదు. మున్సిపాలిటీ కార్యక్రమం కార్మికులు బంద్ చేసినా కూడా ప్రభుత్వము బలవంతంగా వాళ్ళని బెదిరించి వాళ్ళ ఉద్యోగాలు తీసేస్తామని చెప్పేసి బెదిరించి మళ్ళా ఉద్యోగాలు వాళ్ళకు కల్పిస్తామని చెప్పేసి మళ్ళా వాళ్ళతోనే పని చేయించడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో అసంతృప్తిగా ఏదో ఉడతాభక్తిగా పనిచేస్తున్నారు తప్ప చాలీ చాలని జీతాలతో వాళ్ళ బతుకు చాలా కష్టంగా ఉంది. మీరు ఇప్పుడైనా ఆలోచన చేయాలా? ప్రొద్దుటూరు ఈ రౌడీజాని ఈ అరాచకాన్ని కౌన్సిలర్లను తిట్టడం చూస్తే ఆ భాష ఏ విధంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. అటువంటి భాష మేము డైరెక్ట్గా చెప్పడం బాగుండదు. కౌన్సిలర్లు వాళ్ళ ఇంట్లో గుమస్తాలుగా ఎమ్మెల్యే గారు ప్రవర్తిస్తారు. ఇది చాలా ఘోరమైన విషయం. ఇంకొకటి ఏమంటే ఈరోజు ఎక్కడ చూసినా బీసీలకు అన్యాయం జరిగింది. కార్పొరేషన్కు నిధులు లేకుండా బీసీ కార్పొరేషన్ చైర్మన్ లేసి వాళ్ళకు ఒక్క రూపాయి కూడా లబ్ధి జరగకుండా ఉండేదంతా తనే దోచుకుంటూ జగన్మోహన్ రెడ్డి లక్షలకు లక్షలు కోట్ల రూపాయలతో సంపాదన ఏర్పరచుకున్నాడు. పేరుకు మాత్రము ఇక్కడ చైర్మన్ బీసీలకే, ఇంకా కార్పొరేషన్ చైర్మన్లు బీసీలకే, డైరెక్టర్లు బీసీలకే అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం తప్ప వాళ్ళ పరిస్థితి ఒక సామాన్య కార్యకర్త కన్నా ఇంకా హీనంగా ఉంది. ఇప్పుడైనా మీరు గమనించి వీవర్స్ అందరికీ తెలుగుదేశం పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసింది, ఎన్నో భవిష్యత్తు కార్యక్రమాలు చేసింది, వాళ్ళ చైతన్యవంతులు చేసింది, ఎన్నో లోన్స్ ఇచ్చింది, మగ్గాలకు రాయితీలు ఇచ్చింది, కరెంటుకు ఛార్జీలు రాయితీలు ఇచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సంక్రాంతి కానుక, ఉగాది కానుక, రంజాన్ కానుక, ఇట్లాంటి ఎన్నో క్రిస్మస్ కానుక, ఇట్లాంటివన్నీ నిత్యావసర వస్తువులన్నీ కూడా మీకు సప్లై చేయడం జరిగింది. ఇవన్నీ మూసేశాడు. ఎన్టీ రామారావు పేరు మీద అన్నా క్యాంటీన్ అని మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు స్థాపించి 5 రూపాయలకే భోజనం పెడతా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్కతూరి ఒక్కతూరిని వచ్చి అన్నా క్యాంటీన్లు కూడా మూసేయడం జరిగింది. ఈరోజు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే గత 8 నెలల ముందు నేను ప్రజలకు చేరువ కావాలనే ఉద్దేశంతోనే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ పిఎన్ఆర్ కళ్యాణ మండపం బాడిగకు తీసుకొని రోజు ప్రతిరోజు 5,000 మందికి అన్నం తయారు చేసి 3,000 మందికి అక్కడ అన్నం పెడుతున్నాం. 3 వ్యాన్ల ద్వారా 2,000 మందికి మీ దగ్గరికి ఇళ్ళ దగ్గరికే మేము చేరవేయడం జరుగుతుంది. మంచి రుచికరమైన భోజనం మేము ఎక్కడా లేని విధంగా ఈ విధంగా మీకు ఆకలి బాధను తీరుస్తున్నాం. మీరు గన నాకు టికెట్ వస్తుందనే నమ్మకం నాకుంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీరు గెలిపించి తీరాలి. ఈ గెలిపించి తీస్తే ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ఒక ట్రస్టు, శాశ్వతమైన ట్రస్ట్ ఏర్పరిచి వచ్చే 5 ఏళ్ళు కూడా నేను ఈ కార్యక్రమము డైలీ 5,000 మందికి కొనసాగిస్తానని చెప్పేసి మీకందరికీ తెలియజేసుకుంటున్నా.